ఇక బాలినేని వ్యాజ్యంలో పూర్తి వివరాలు సమర్పించండి, కేంద్ర ఎన్నికల సంఘానికి హైకోర్టు ఆదేశాలు, తదుపరి విచారణ నేటికి వాయిదా. ఇక ఈవీఎంలు, వీవీప్యాట్ల తనిఖీలు, పరిశీలన స్థానంలో మాక్ పోలింగ్ నిర్వహించాలంటూ కేంద్ర ఎన్నికల సంఘం గత నెల పదహారో తారీఖున జారీ చేసిన technical standard operating procedure supreme court తీర్పునకు విరుద్ధమంటూ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా ఈవీఎంలు, వీవీప్యాట్ల తనిఖీ, పరిశీలన చేయకుండా వాటి స్థానంలో మాక్ పోలింగ్ నిర్వహించేందుకు టీఎస్ఓపీకి అనుగుణంగా ముందుకెళ్లకుండా ఎన్నికల సంఘాన్ని నిరోధించాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై సోమవారం న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు విచారణ జరిపారు. ఇక టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్కు సంబంధించిన పూర్తి వివరాలను తమ ముందుంచాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించారు. ఇక తదుపరి విచారణను అంటే ఈరోజు మంగళవారానికి వాయిదా వేశారు. విచారణ సందర్భంగా బాలినేని తరపు న్యాయవాది ఆలపాటి వివేకానంద వాదనలు వినిపిస్తూ ఈవీఎంల విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో ఎక్కడా కూడా మాక్ పోలింగ్ ప్రస్తావన లేదన్నారు. ఈవీఎంలు, వీవీప్యాట్ల తనిఖీ, పరిశీలనకు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నప్పుడు అందుకు అవకాశం కల్పించాలని ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు ఆదేశించిందన్నారు. అయితే అందుకు విరుద్ధంగా ఎన్నికల సంఘం ఈవీఎంలు, వీవీప్యాట్ల తనిఖీల స్థానంలో మాక్ పోలింగుకు ఎన్నికల సంఘం నిర్ణయించి ఆ మేరకు టీఎస్ఓపీ జారీ చేసిందన్నారు. ఇక న్యాయమూర్తి స్పందిస్తూ కౌంటరు దాఖలు చేయాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశిస్తున్నట్లు తెలిపారు. ఇక ఈలోగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలని వివేకానంద కోరగా సాధ్యం కాదని న్యాయమూర్తి తెలిపారు. దీంతో సోమవారం మాక్ పోలింగుకు ఎన్నికల అధికారి ఉత్తర్వులు జారీ చేశారంటూ ఆ ఉత్తర్వులను కోర్టు ముందుంచారు. ఎన్నికల సంఘం నుంచి వివరాలు తెలుసుకోకుండా ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వటం సాధ్యం కాదని న్యాయమూర్తి స్పష్టం చేశారు. దీంతో వివేకానంద వాదనలు కొనసాగిస్తూ సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తున్నందునే తాము మధ్యంతర ఉత్తర్వులు కోరుతున్నామని చెప్పారు. అలా అయితే సుప్రీంకోర్టు వద్దకే వెళ్లాలని న్యాయమూర్తి స్పష్టం చేయడంతో ఆ విధంగా ఉత్తర్వులు జారీ చేస్తే వెళతామని వివేకా చెప్పారు. ఇక వాదనల అనంతరం ఈ వ్యవహారంలో పూర్తి వివరాలు సమర్పించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని న్యాయమూర్తి ఆదేశిస్తూ విచారణను బుధవారానికి వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. ఇక అత్యవసరం దృష్ట్యా మంగళవారానికి వాయిదా వేయాలని వివేకానంద కోరడంతో అంగీకరించిన న్యాయమూర్తి విచారణను మంగళవారానికి వాయిదా వేశారు.